నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sai collections and creations నుంచి నేను గతంలో ఒక వీడియో అందించానండి. ఇప్పుడు మరొక వీడియోతో మేము ముందుకు వస్తున్నాను. ఇవన్నీ ఏంటంటే బెంగాల్ కాటన్కి జామ్దాని వీవింగ్, కొంచెం స్పెషల్ శారీస్, తక్కువ బడ్జెట్లో మంచి మంచి శారీస్. మనకి ఇంకా సంక్రాంతి వెళ్ళిందంటే ఇంకా సూర్యుడు పరిగెడతాడండి, మనకి ఎండలు కూడా ముదురుతాయి. సంక్రాంతి దగ్గర నుంచి కూడా ఇక వెదర్లో చేంజ్ అనేది వస్తూ ఉంటుంది. ఎక్కువ కాటన్ అనేది ఇష్టపడుతూ ఉంటారు. బెంగాల్ కాటన్ చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఇవి జామ్దాని వీవింగ్ తోటి వచ్చిన బెంగాల్ కాటన్ శారీస్ చాలా బాగున్నాయండి. మరి ఇక ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అదే చేతితోటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్, బెల్ ఐకాన్ ఉంటుంది కదా, ఇలా బెల్లాగా అంటే మనకి గంటలా ఉంటుంది, దాన్ని మీరు క్లిక్ చేస్తే నా వీడియోలన్నీ మీకు వస్తాయి.
Hello hi, welcome to Sai collections and creations. ఈరోజు హాట్ జామ్దాని శారీస్లో మంచి కలెక్షన్ వచ్చిందండి. ఆ కలెక్షన్ ఏంటనేది చూద్దాము. కలర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి అండ్ అన్ని selected colours and selected pieces, అన్నీ లిమిటెడ్ స్టాక్ అండి. అండ్ ఈ శారీస్ ఎలా ఉన్నాయి అండ్ వీటి ప్రైజెస్ కూడా మనం ఎలా వచ్చాయి అనేది చూద్దాము. మనం శారీస్ ఓపెన్ కూడా చేసి చూద్దాము. అండ్ ప్రైజెస్ అన్నీ మళ్ళీ మెన్షన్ చేస్తున్నారండి వాట్సాప్ మెసేజెస్లో. అండ్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, ప్రైజెస్ కూడా మీకు అర్థమైపోతాయి. సో ఈ ప్రైజెస్కి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఉంటాయండి. సో ఇవన్నీ శారీస్ కూడా లైట్ వెయిట్ అండి, light weight designer collection and quality అయితే చాలా ప్రీమియం క్వాలిటీ అయితే వచ్చాయి శారీస్ అన్నీ. 1250 రేంజ్లో అండ్ 1499 రేంజ్లో వచ్చాయండి శారీస్ అన్నీ. ఇవన్నీ ఓపెన్ చేసి చూద్దాం మనం. నెక్స్ట్ ఇంకో వైలెట్ కలర్ శారీ చూద్దామండి. అండ్ వైలెట్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్తో వీవింగ్ తీసుకున్నారు. అండ్ పింక్ అనేది హైలైట్ చేశారండి. పింక్ జరీ అనేది హైలైట్ చేశారు. జరీ కూడా చాలా లైట్గా ఇచ్చారు శారీకి. వీవింగ్ అనేది చాలా నీట్గా రావడం చూడొచ్చు మనం. అండ్ పళ్ళు పట్టు కూడా చాలా బాగుందండి. అండ్ ఫ్లవర్ డిజైన్ తీసుకున్నారు అండ్ లీఫ్ డిజైన్ తీసుకున్నారు. అండ్ మనం బార్డర్ పార్ట్ అయితే చూసేద్దాం. అండ్ చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది. Mustard yellow colour sari, mustard yellow weaving అనేది తీసుకున్నారు. అండ్ ఇప్పుడు వైలెట్ కలర్స్ అనేవి చాలా ట్రెండ్ అవుతున్నాయి. సో మనం బాడీ పార్ట్ కూడా ఎలా వచ్చిందో చూసేయచ్చు. వైలెట్కి కొత్త కాంబినేషన్ అండి. వైలెట్కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో వచ్చింది. అండ్ పింక్ అనేది హైలైట్ చేశారు. ఈ సారీ ప్రైస్ కూడా వచ్చి 1250 రూపీస్ ఓన్లీ అండి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేవి యాడ్ అవుతాయి. అండ్ ఇవన్నీ light weight saris. Next baby pink colour sari చూద్దామండి. బేబీ పింక్ కలర్కి వైట్ కాంబినేషన్ వీవింగ్ రావడం అనేది చాలా హిట్ కాంబినేషన్ అనేది చెప్పచ్చు. అండ్ వీవింగ్ చూడొచ్చు మనం. వైట్ కలర్ వీవింగ్ తీసుకున్నారు. శారీ మొత్తం బార్డర్ పార్ట్ కూడా ఇందాక చూసాం కదండి, ఆ డిజైనే రిపీట్ చేశారు. అండ్ మనం బాడీ పార్ట్ కూడా చూసేద్దాం శారీని. అండ్ పళ్ళు పార్ట్ కూడా ఇందాక చూసినట్టే చాలా బాగుందండి. అండ్ బ్లూ కలర్ అనేది హైలైట్ చేశారు శారీకి. ఈ శారీ కూడా వీవింగ్ చాలా నీట్గా రావడం జరిగింది. అండ్ మనం బార్డర్ పార్ట్ అనేది దగ్గరగా చూస్తే క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ జామ్దాని శారీస్ అండి ఇవి. జామ్దాని కాటన్ శారీస్, ఫీల్ అయితే కాటన్ ఫీలింగ్ అండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చి 1250 రూపీస్ అండి. అండ్ పింక్ కలర్ శారీస్ అయితే చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. సో పింక్ కలర్స్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మంచి లెమన్ ఎల్లో కలర్ శారీ చూద్దామండి. అండ్ లెమన్ ఎల్లోకి వైట్ వీవింగ్ అనేది తీసుకున్నారు. అండ్ పళ్ళు పాటు చూస్తే మనం చాలా బాగుంది. గ్రీన్ అండ్ పింక్ హైలైట్ చేశారు. శారీ మొత్తం వీవింగ్ అనేది థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి. అండ్ శారీ క్వాలిటీ అయితే చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది. అండ్ క్లాసీగా ఉందండి ఈ శారీ కలర్ కూడా. అండ్ నీట్గా వచ్చాయండి వీవింగ్ అనేది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా వచ్చి 1250 రూపీస్ అండి. అండ్ మెయిన్ మా దగ్గర మేము క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తున్నామండి. అండ్ క్వాలిటీ మెయింటైన్ చేసి బెస్ట్ ప్రైజెస్కి ఇవ్వడం జరిగింది. అండ్ మాకు వచ్చిన కాంప్లిమెంట్స్ కూడా చాలా మంచి కాంప్లిమెంట్స్ అయితే వచ్చాయండి. సో క్వాలిటీ మెయింటైన్ చేస్తాము అండ్ ఆన్ టైం డెలివరీ చేస్తాము. ఇవన్నీ మా అడ్వాంటేజెస్ అండి. ఈ కలెక్షన్స్ ఎంత హిట్ అవ్వడానికి కారణం మీ అందరి సపోర్ట్. సో ఇలానే మా వీడియోస్ అన్నీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Next dark pink colour sari చూద్దామండి. అండ్ రాణి పింక్ కలర్ శారీ అంటారు. రాణి పింక్, డార్క్ పింక్, ఈ పింక్ కలర్కి గ్రీన్ కాంబినేషన్తో నీట్ ఫినిషింగ్తో వచ్చిందండి. థ్రెడ్ వీవింగ్ ఇచ్చారు శారీ మొత్తం. అండ్ నెరవ చూడొచ్చు మీరు, శారీకి చాలా పెద్ద నెరవ అయితే వచ్చింది. అండ్ శారీ కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. 5.50 కన్నా కొంచెం ఉంటుందండి శారీ అనేది. లెంత్ అనేది అడుగుతున్నారు కొంతమంది. అండ్ ఈ శారీ పళ్ళు పార్ట్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఇందాక ఇచ్చిన మోడల్లోనే సేమ్ అలానే ఇచ్చారు. అండ్ మనం బార్డర్ పార్ట్ కూడా నీట్గా చక్కగా దగ్గరగా చూసేద్దాం. అండ్ ఈ బార్డర్ పార్ట్ కూడా నీట్ ఫినిషింగ్తో రావడం జరిగింది. అండ్ 1250 రూపీస్ అండి. అండ్ క్వాలిటీ అయితే ప్రీమియం. నెక్స్ట్ మంచి బ్లాక్ కలర్ శారీ చూద్దామండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ కావాలని చెప్పి చాలామంది క్వారీస్ అయితే వచ్చాయి. సో ఈ సారీ అయితే ఈ మోడల్లో బ్లాక్ కలర్ అనేది వచ్చేసింది. సో బ్లాక్ పింక్ కాంబినేషన్లో ఎప్పుడు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ శారీ అండి ఇది. అండ్ మనం బార్డర్ పార్ట్ చూసేయచ్చు, చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది. బ్లాక్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి శారీ. పళ్ళు పార్ట్ కూడా చాలా నీట్గా వచ్చింది. అండ్ హార్డ్ జామ్దాని శారీస్ అండి ఇవన్నీ. స్టార్చ్ అనేది లైట్గా ఉంటుంది. సో మనకి ఈ వీవింగ్ మొత్తం శారీ మొత్తం రిపీట్ చేశారు ఈ శారీస్ని. సో చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది అండ్ క్లాసీ లుక్ అయితే ఉందండి. And office and daily wear saris ఇవన్నీ. ఈ సారీస్ ఈ మోడల్ సారీస్ అన్ని ఈ ప్రైస్. సో వైలెట్ కలర్కి లెమన్ ఎల్లో థ్రెడ్ వీవింగ్ అనేది రావడం జరిగింది. అండ్ ఈ సారీస్ పళ్ళు పార్ట్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో థ్రెడ్ వీవింగ్ ఇచ్చారండి. అండ్ మనం బార్డర్ పార్ట్ కూడా చూసేయచ్చు. అండ్ లెమన్ ఎల్లోకి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్తో ఇచ్చారు. అండ్ మనకు ఆల్ ఓవర్ సారీ కదండి ఎప్పుడు. అండ్ యాష్ కలర్కి బ్లాక్ కాంబినేషన్తో వచ్చింది. అండ్ పింక్ అనేది హైలైట్ చేయడం జరిగిందండి. అండ్ మనం బార్డర్ పార్ట్ కూడా చూసేయచ్చు దగ్గరగా. And border part red weaving చాలా నీట్ ఫినిషింగ్తో ఇచ్చారు. అండ్ పళ్ళు పార్ట్ కూడా చూసేయచ్చు మనం. అండ్ చాలా బాగుందండి. యాష్ కలర్కి black combination and pink highlight చేశారు. అండ్ మనం శారీ మొత్తం ఓవరాల్గా చూడొచ్చు. అండ్ శారీ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది. 1499 రూపీస్ అండి, without blouse saris and light weight saris అని. అండ్ మంచి సీ గ్రీన్ కలర్ శారీ చూద్దామండి. సీ గ్రీన్కి పింక్ కాంబినేషన్తో శారీ అనేది చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. అండ్ ఎల్లో కలర్ అనేది హైలైట్ చేశారు. అండ్ ఓవరాల్ శారీ డిజైన్ మొత్తం క్రీపర్స్ అనేవి ఏ విధంగా వచ్చాయో చూడొచ్చు. మనం పళ్ళు పార్ట్ బార్డర్ పార్ట్ కూడా నీట్గా చాలా పెద్దగా చక్కగా వచ్చిందండి. అండ్ ఓవరాల్ డిజైన్ అనేది మనం చూడొచ్చు. శారీ మొత్తం డిజైన్ మొత్తం ఇదే రిపీట్ చేశారు. అండ్ ఈ కలర్ పింక్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అనేది వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. ఇదంతా బొటిక్ కలెక్షన్ అండి మనకి. ఇవన్నీ selected saris, boutique collection. So sea green కలర్కి పింక్ కాంబినేషన్తో ఇవ్వడం జరిగింది. అండ్ ఎల్లో బ్లూ కలర్ అనేది హైలైట్ చేశారండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. Design overall sari all over design అనే చెప్పచ్చు. బోర్డర్ పార్ట్ నేను మీకు దగ్గరగా చూపించేస్తున్నాను. చాలా నీట్ ఫినిషింగ్తో బాగా బ్యూటిఫుల్గా వచ్చిందండి. And all over sari designs అండి ఇవన్నీ. 1499 రూపీస్ అనేది ఓన్లీ మనకు ఆఫర్ ప్రైజెస్ అండి. లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి శారీ మొత్తం. బ్లూ కలర్ అనేది హైలైట్ చేశారు. అండ్ జామ్దాని కాటన్ శారీస్ అండి. 1499 రూపీస్కి మంచి ఆఫర్ ప్రైజెస్లో వస్తున్నాయి. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ శారీస్ అండి ఇవన్నీ. అండ్ మనం బార్డర్ పార్ట్ కూడా చూసేయచ్చు. చాలా నీట్ ఫినిషింగ్తో ఆల్ ఓవర్ డిజైన్ చాలా బాగా వచ్చింది. అండ్ బ్లౌజ్ అనేది మనం కొంచెం లైట్గా ప్లెయిన్గా తీసుకుంటే ఈ శారీస్కి చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుందండి. అండ్ శారీ ప్లెయిన్ డిజైన్ వస్తే, సింపుల్గా వస్తే బ్లౌజ్ అనేది హెవీగా తీసుకోవడం బాగుంటుందని నా ఫీలింగ్ అండి. సో ఈ శారీస్కి ప్లెయిన్ లైట్ వీవింగ్ ఉన్న బ్లౌజెస్ అనేది వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. అండ్ రెడ్ కలర్కి గ్రీన్ కాంబినేషన్తో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఈ శారీ పింక్ కలర్ శారీ చూద్దామండి. ఇది బేబీ పింక్ కాదు, మంచి పింక్ కలర్ శారీ అండి. అలానే డార్క్ పింక్ కూడా కాదు, అలా ఆనియన్ పింక్ కలర్లోనే కొంచెం డార్క్ వచ్చింది. అండ్ ఆల్ ఓవర్ డిజైన్ మనం ఎలా వచ్చిందో చూడొచ్చు. ఆల్ ఓవర్ డిజైన్ అయితే క్రీపర్ అయితే లైట్ గ్రీన్ కలర్ తీసుకున్నారు. అండ్ ఎల్లో కలర్ అనేది హైలైట్ చేశారు. పళ్ళు పాటు మనకు పెద్ద పార్ట్ వచ్చిందండి ఈ శారీస్ అన్నిటికీ. పళ్ళు పాటలు చాలా నీట్గా వచ్చింది. పళ్ళు ఇష్టపడతారు కదా చాలామంది. అండ్ మనం ఓవరాల్గా శారీ డిజైన్ మొత్తం చూడొచ్చు. అండ్ ఓవరాల్గా శారీ డిజైన్ మాత్రం చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది. 1499 రూపీస్ అండి. ఆన్ ఆఫర్ ప్రైజెస్ అనేది రన్ అవుతున్నాయి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది add. And next burgundy colour sari చూద్దామండి. అండ్ బర్గండీ కలర్ శారీకి పింక్ కలర్ కాంబినేషన్తో వీవింగ్ అనేది ఇచ్చారు. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. హిట్ కలెక్షన్ అనేది చెప్పొచ్చు. ఈ డిజైన్లో ఓన్లీ వన్ శారీ అనేది అవైలబిలిటీ ఉందండి. And next pink colour sari వచ్చింది కానీ సోల్డ్ అవుట్ అయిపోయింది మేము వీడియో రిలీజ్ చేయక క్రితమే. సో చాలా మంది అయితే ఈ శారీస్ కోసం వెయిటింగ్ అండి. హార్ట్ జామ్దానీలో మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ కోసం అయితే వెయిటింగ్. సో ఈ శారీస్ ఎవరికైతే కావాలో వాళ్ళందరూ, ఎవరైతే క్వరీస్ చేశారో వాళ్ళందరూ వెంటనే బుక్ చేసుకోండి. మళ్ళీ అయిపోయింది శారీ సోల్డ్ అవుట్ అనేసరికి డిసప్పాయింట్ అవుతున్నారు. సో చూసిన తర్వాత మీకు ఎవరైతే క్వరీస్ అయితే అడిగారో వాళ్ళందరూ బుక్ చేసుకుంటారని నేను ఈ కలర్ కూడా చాలా డార్క్ కలర్ అండ్ నీట్ ఫినిషింగ్తో వచ్చింది. అండ్ బార్డర్ పార్ట్ అయితే మనకి వీవింగ్ అనేది చాలా బాగా వచ్చింది, మీరు చూడొచ్చు. అండ్ 3000 రూపీస్ శారీస్ లా వచ్చాయండి ఇవన్నీ 1499 రూపీసే. అండ్ ఈ శారీస్ షోరూమ్ ప్రైజెస్ అయితే నేను చెప్పినట్టు 3000 అలానే ఉంటాయండి. సో మనం ఆన్లైన్లో ఆఫర్ ప్రైజెస్ అనేది రన్ చేయడం వల్ల 14 డార్క్ మెరూన్ కలర్కి లైట్ గ్రీన్ కాంబినేషన్తో వీవింగ్ అనేది ఎలా వచ్చిందో చూడొచ్చు. మంచి వీవింగ్ గ్రీన్ కలర్ తీసుకున్నారండి. అండ్ బ్లూ అనేది హైలైట్ చేశారు. మొత్తం బార్డర్ పార్ట్ మొత్తం మనకి చూడొచ్చు. And office and daily and party wear saris అండి ఇవన్నీ. చిన్న చిన్న పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి అండ్ చిన్న చిన్న పార్టీస్కి చాలా నీట్గా అఫీషియల్గా కనిపిస్తాయండి మనకి శారీ అనేది. అండ్ ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగా యూజ్ చేస్తున్నారు. ఆఫీస్లో మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేర్ చేయొచ్చు మనం ఈ శారీస్ అన్నీ కూడా. ఆల్ ఓవర్ శారీ ఇదే డిజైన్తో రిపీట్ చేశారండి. ఆల్ ఓవర్ పళ్ళు పాటు కూడా చాలా బాగా వచ్చింది. అండ్ బ్లూ కలర్ అనేది హైలైట్ కోసం చాలా మంది వెయిటింగ్ అని చెప్పాను కదండి. ఈ మోడల్లో ఒక పింక్ కలర్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ పింక్ కలర్కి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. బార్డర్ పార్ట్ కూడా మనం చూసేయచ్చు, చాలా నీట్ ఫినిషింగ్తో అండ్ బిగ్ బార్డర్ ఇవ్వడం జరిగింది. సో ఈ శారీస్ మధ్యలో కూడా ఆల్ ఓవర్ డిజైన్ అండి. శారీ కూడా చాలా బాగా వచ్చిందండి. అండ్ పళ్ళు పట్టు కూడా మనం చూసేయచ్చు, చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చాయి. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా అఫోర్డబుల్ ప్రైజెస్లో 1499 రూపీస్కే వస్తున్నాయి. And shipping charge. White colour saris కావాలని చెప్పి చాలామంది క్వారీస్ అయితే చేశారండి. అండ్ వైట్ కలర్ శారీకి రెడ్ కాంబినేషన్తో డాల్స్ డిజైన్ అనేది ఇచ్చారు. అండ్ ఈ శారీస్ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ వైట్ కలర్ ఎవరైతే అడిగారో వాళ్ళందరూ ఈ శారీస్లో ఒక 10 పీసెస్ వరకు వచ్చాయండి. సో ఈ శారీ బుక్ చేసుకోండి. అండ్ మనం పళ్ళు పాటు కూడా చూసేయచ్చు. అండ్ డాల్స్ డిజైన్ అనేది చాలా నీట్గా ఇచ్చారు. వైట్కి రెడ్ కాంబినేషన్లో ఇచ్చారు. అండ్ ఎల్లో అనేది హైలైట్ చేశారండి. ఎల్లో గ్రీన్ మంచి థీమ్ తీసుకున్నారండి ఈ శారీకి. అండ్ డాల్స్ డిజైన్ మనం బార్డర్ పార్ట్లో చూసేయచ్చు. మంచిగా హెవీగా కాదు, అంత లైట్గా కాదు, వర్క్ వీవింగ్ అనేది చాలా నీట్ ఫినిషింగ్తో రావడం జరిగింది. మంచి పింక్ కలర్ శారీ చూద్దామండి. ఈ శారీ కూడా పింక్ కలర్ కాంబినేషన్తో బ్లూ కలర్ కాంబినేషన్తో తీసుకున్నారు. డాల్స్ డిజైన్ మనం చూడొచ్చు. అండ్ బార్డర్ పార్ట్ చాలా నీట్ ఫినిషింగ్తో ఇచ్చారు. అండ్ థీమ్ తీసుకున్నారండి, డాల్స్ థీమ్ అనేది తీసుకున్నారు. అండ్ వీవింగ్ అయితే చాలా బ్యూటిఫుల్గా వచ్చాయండి శారీస్కి. అండ్ నీట్ ఫినిషింగ్తో వచ్చాయి అండ్ అఫోర్డబుల్ ప్రైజెస్కి వచ్చాయి. సో మనం బాడీ పార్ట్ కూడా చూసేద్దాము. అండ్ బాడీ పార్ట్ ఎలా ఉందో చూద్దాము. అండ్ బాడీ పార్ట్ కూడా మొత్తం వీవింగ్ అనేది ఇలా రావడం జరిగింది. అండ్ నేను మీకు బార్డర్ పార్ట్ కూడా చూపించేస్తాను. చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. డాల్స్ డ్రెస్సింగ్ కూడా ఇచ్చారు డాల్స్కి. అండ్ ఇక్కడ గోల్డ్ కలర్ యూస్ చేశారు. And yellow colour and green colour అనేది హైలైట్ చేయడం వల్ల. నెక్స్ట్ మంచి రస్ట్ కలర్ శారీ చూద్దామండి. ఇందాక చూసిన మోడల్లోనే డాల్స్ డిజైన్లోనే రస్ట్ కలర్ అనేది చూడొచ్చు మనం. రస్ట్ కలర్కి గ్రీన్ కాంబినేషన్తో రావడం వల్ల రస్ట్ కలర్ అనేది చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది. సో డాల్స్ డిజైన్ అన్నాను కదా, అలాగే ఈ శారీకి బార్డర్ పార్ట్ కూడా మనం చూడొచ్చు. డాల్స్ డిజైన్ అనేది చాలా బాగా వచ్చింది. అండ్ ఓవరాల్గా శారీ మొత్తం మనం చూడొచ్చు. అండ్ ఈ శారీ కూడా చాలా బాగా వచ్చిందండి. కలర్ కొత్త కాంబినేషన్ అండి కలరు. ఈ శారీస్ మొత్తం అన్నిటికీ కూడా పళ్ళు పార్ట్స్ అనేవి హైలైట్ చేశారండి. అండ్ ఎక్కువ పళ్ళు పార్ట్స్ అనేవి వచ్చాయి. సో ఈ డిజైన్స్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చాయి. అండ్ 1499 రూపీస్కి ఇంత మంచి శారీస్ రావడం చాలా పళ్ళు పార్ట్లో చాలా హైలైట్ చేశారండి. శారీస్ అనేవి చాలా బాగుంది. అండ్ మనం చివరి డిజైన్ కూడా చూడొచ్చు, ఎంత నీట్ ఫినిషింగ్ తీసుకున్నారు అనేది ఈ చివరి డిజైన్, చిన్న డిజైన్ చూస్తే మనకు తెలుస్తుంది.
Sai collections and creations నుంచి చూపించిన బెంగాల్ కాటన్ జామ్దాని వీవింగ్తో ఉన్న శారీస్ అన్నీ బాగా నచ్చేసి ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను వీడియో కాల్లో చూసిన తర్వాతే నేను ఈ వీడియో మీకు అందించడం జరుగుతుంది. వారిని కూడా సపోర్ట్ చేయండి, ఎందుకంటే చిన్న మొత్తంలో తీసుకొచ్చి వారు ఒక జీవనోపాధిగా దాన్ని పెట్టుకుని ముందుకు వెళ్తున్నారు. సో అటువంటి వారిని మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. డైరెక్ట్ వీవర్స్ నుంచి తీసుకొచ్చిన శారీస్ ఇవి. మీకు కనుక నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.